హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజు మేమైతే ఎల్లారం పోచమ్మతల్లి దేవస్థానానికి అయితే వచ్చామండి. ఇది ఎక్కడనుకుంటున్నారా? మంచిర్యాల డిస్టిక్ బెల్లంపల్లికి దగ్గరలో ఉన్న ఎల్లారం అండి. ఎల్లారం పోచమ్మతల్లి దేవస్థానం అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా అన్ని కోరికలు అయితే నెరవేరుతాయండి. చాలామందికి పిల్లలు కాలేదని, పెళ్ళిళ్ళు కాలేదని చాలా మొక్కులు మొక్కుతారండి. అన్ని కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి మొక్కులైతే తీర్చుకుంటారండి. మా మామయ్య వాళ్ళ కొడుకుకు సంబంధం సెట్ అయిందండి. పెళ్ళికి ముందు పోషమ్మని చేస్తారు కదా, అలా పోషమ్మని చేస్తున్నారు. అందరు చుట్టాలను పిలిచారండి. అందరం వచ్చి చాలా సంబరంగా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నాము. అమ్మవారిని దర్శనం చేసుకుందామని వచ్చామండి. చాలామంది ఉన్నారు. అందరూ అయితే గుర్తుపడుతున్నారండి, మీరు యూట్యూబర్స్ కదా, వీడియోస్ అయితే చాలా బాగుంటాయని ప్రతి ఒక్కరూ అడుగుతున్నారండి. కామెంట్లో కూడా ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తారు, వీడియోస్ అయితే చాలా బాగున్నాయని. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. మళ్ళీ అందరూ అంటున్నారు, మీరు వీడియోస్లోనే అలా ఉంటారా, బయట కూడా భార్యాభర్తలు కలిసి అంటే అన్యోన్యంగా ఉంటారా అని అడుగుతున్నారండి. మేము బయట కూడా మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారండి. ఎంత చెప్పినా తక్కువనేనండి. నన్ను పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాడండి. అందుకే వీడియోస్ కూడా మేము ఇంట్లో జరిగేవే పెడతా ఉంటాం, చూస్తూ ఉంటారు కదా, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి అంటారు. Thank you అండి. దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తే మాత్రం చాలామంది జనాలు ఉన్నారండి. అయినా కూడా మెల్లమెల్లిగా కొంచెం టైం పట్టింది కానీ దర్శనం అయితే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం అమ్మవారిని చూపిస్తాను చూడండి. సత్యంగల్ల తల్లి. అమ్మ వాళ్ళు అయితే ప్రొద్దున్నే వచ్చి దర్శనం చేసుకున్నారండి. ప్రొద్దున్నే ఉదయాన్నే అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అప్పుడే చాలామంది జనాలు ఉన్నారంట. ఇప్పుడు ఇంకా తక్కువ మంది ఉన్నారు. అప్పుడైతే ఇంకా ఎంత దూరం అంటే ఒక టూ కిలోమీటర్స్ ఏమో లైన్ క్యూ ఉంది. మీరు కొంచెం ఆగి రాండి అని చెప్పారు. కొంచెం మేము వచ్చేసరికి ఆడికి ప్రొద్దు మేము కూడా పది గంటల వరకు వచ్చామండి. అయినా కూడా కొంచెం జనాలు అయితే కొంచెం తగ్గినరండి. ఫస్ట్ అయితే చాలా దూరం వరకు ఉండే చాలా కష్టమైంది. చిన్నపిల్లలు ఉన్నారు కదా, మీకు చాలా కష్టమైంది. మా అన్నయ్య వాళ్ళ కొడుకు వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా అండి. చిన్నపిల్లలు ఉన్నారనేసి కాసే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు కొంచెం తేడాతో వచ్చామండి. కానీ దర్శనం అయితే మంచిగా జరిగింది. పోషమ్మ తల్లి పోషమ్మ తల్లి దర్శనం అయితే చక్కగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఆదివారం రోజైతే ఎక్కువ మంది ఆదివారం వస్తారండి. గురువారం కూడా వస్తారు, కానీ ఆదివారం అయితే చాలామంది వస్తారు. ఎప్పుడు వచ్చినా కూడా మా పిల్లలైతే ఇక్కడ రింగ్స్ వేయంది మాత్రం అస్సలు అడుగు కదలరండి. అసలు ఫోన్పేలో డబ్బులు ఉండే, క్యాష్ కూడా లేకుండే. లేవు అని చెప్తే కూడా అస్సలు వినలే. వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, మా డాడీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చుకున్నారు. అంతకుముందు వేసినప్పుడు ఒక్కసారేమో పడింది, ఎన్నోసార్లు వేస్తే ఒక్కసారి పడింది. ఆ ఒక్కసారి పడ్డందుకు అదే పాపం, పడుడే పాపం అన్నట్టు మళ్ళీ ఎప్పటికి పడుతుందనే ఆశ. అంటే మనుషులు ఆశా జీవులు కదా, ఈ అందుకే ఇలాంటివి అంటే ఒక్కసారి పడేసరికి ఆశ, మనిషికి ఆశ కల్ కలుగుద్ది, మళ్ళీ పడుతుందేమో మళ్ళీ పడుతుందేమో అని మా పిల్లలైతే ప్రతి సంవత్సరం వచ్చి వేస్తూ ఉంటారు. కానీ ఇంతవరకైతే మళ్ళీ పడలేదు.
అప్పుడు పడ్డప్పుడైతే మరి డబ్బులు వచ్చినాయి కదా, ఇంకా మళ్ళీ ఇంకోసారి వెయ్య కృషి ఆ డబ్బులు పట్టుకొని వెళ్దాం పదా అని అంటే లేదు. అప్పుడు వేసినప్పుడు ఆ డబ్బులు కాక మళ్ళీ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ డబ్బులు పెట్టి కూడా వేసిండు, అయినా రాలేదు. వస్తుందేమో అనే ఆశకు ఎప్పుడు పిల్లలు పాపం అప్సెట్ అయిపోయిండ్రు. ఫస్ట్ వేసినాం, మళ్ళీ వేసినాం. మా వదినైతే సెకండ్ సారి వేయలే, ఇక వేసినా కూడా పడవనేసి. అస్సలు పడవండి, నాకు తెలిసి అయితే అస్సలు పడవు, ఎప్పుడో ఒక్కసారి పడింది అంతే. కానీ ఏంటంటే పిల్లలు సరదా కాసేపు ఎంజాయ్ చేస్తారు కదా అనేసి అట్లా తీసుకొచ్చినాం, వేసిండ్రు. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మనిషికి ఒక రింగ్, మా పాపకైతే మళ్ళీ వేస్తా అని గొడవ. ఒక్క రింగ్ ఉంది, ఆ రింగ్ నాకు ఇవ్వంటే నాకు ఆల్రెడీ మా పాప తీసుకుంది, మా అబ్బాయి దగ్గర లేదు, అయినా కూడా నాకు ఇవ్వు అని. ఆడపిల్లలు అంతే కదా, కొంచెం అల్లరి ఎక్కువ. మా అబ్బాయి ఆడికి రెండు రింగులు తీసుకున్నాడు. అంటే వాడు వేస్తాడేమో, అంతకుముందు వేసినప్పుడు ఒక్కసారి మా వాడు వేస్తేనే పడింది. కొంచెం చూస్తున్నారు కదా, ఇంకొంచెం అయితే hundred rupees two hundred rupees పైన, హండ్రెడ్ రూపీసే హండ్రెడ్ రూపీస్ పైన పడేది, కానీ పడలే. ఇక మా ఆయన వీడియో తీసేది మా ఆయన్ని. నేను వేస్తేనైతే ఎక్కడ ఉన్న రింగుకు తగిలింది. అంటే మనం రింగుకు వేద్దామంటే వేయరాదు, కానీ చూడండి చూపిస్తాడు. క్రీమ్ కలర్ రింగ్ ఉంది కదా అక్కడ ఐరన్ దానికి నేను వేస్తే కరెక్ట్ పోయి ఐరన్ దానికే పడింది. అదే ఐరన్ దానికి వెయ్యాలంటే వేస్తామా, అట్లా వెయ్యం, ఓ దానికి వేస్తే ఒకటి. కానీ చాలామంది గుర్తుపడుతున్నారండి, చాలా సంతోషంగా ఉంది. అసలు అందరు వచ్చి గుర్తుపడతా ఉంటే అసలు మనసుకైతే ఎంత ఆనందంగా ఉంటుందో. చాలామంది సెల్ఫీలు అయితే తీసుకున్నారండి. ఎల్లారం పోచమ్మ తల్లి దేవస్థానానికి ఎంతమంది వచ్చిండ్రో కామెంట్ అయితే చేయండి. ఎంతమందికి తెలుసు? ఒక్కొక్కరు హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి, చాలా దూరం నుంచి కూడా వస్తారు. ఈ ఆలయాన్ని కూడా చాలా పెద్దగా కట్టేవాళ్ళు, కానీ అమ్మవారు వచ్చి ఇట్లనే ఉండాలి, దీన్ని ఏం చేయొద్దు అన్న తర్వాత అట్లనే ఉంచేశారండి. సత్యం గల తల్లి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా కోరికలు నెరవేరుతాయండి. పిల్లలు కాని వాళ్ళు కూడా చాలామంది పిల్లలు కాని వాళ్ళైతే వచ్చి ఉయ్యాలలు కడతా ఉంటారు. దర్శనం చేసుకోండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, అంతా మంచి జరుగుద్ది. పోచమ్మ తల్లి దేవస్థానం ఎల్లారం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా దేవస్థానానికి వెళ్ళినా చాలా వరకు గుర్తుపడుతున్నారు. మా ఆయనకైతే చాలా సంతోషం, నాకు కూడా చాలా హ్యాపీ అండి. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చెట్ల దగ్గరికి వచ్చాం. చూస్తున్నారు కదా, చెట్లలో వంట చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. అంటే అందరికీ ఇట్లా మేమైతే చిన్నగా ఉన్నప్పుడు చెట్ల తీర్థాలకు కూడా పోయేటోళ్ళం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మాదనకాడ ఉన్నప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కొంచెం తగ్గింది. చెట్ల తీర్థాలకు వెళ్తాం. ఇప్పుడైతే బొక్కల గుట్ట మైసమ్మ తల్లి దగ్గర కూడా వంట చేసుకొని తినొస్తారు చాలా మట్టుకు. మేము కూడా ప్రతి సంవత్సరం బొక్కల గుట్టకి వెళ్ళి అక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటామండి.
ఇక్కడనైతే మామిడి చెట్లు ఉన్నాయి. ఎల్లారంలో వాటర్ ఉంటాయి. వాటర్ ఒడ్డుకి కూడా మొత్తం చెట్లు ఉంటాయి. చెట్ల దగ్గర కూడా వంటలు చేసుకొని తింటారు. చాలా అంటే అక్కడ చల్లగా ఉంటుంది. కానీ అక్కడ చెట్లు ప్రొద్దుట ఐదు గంటలకు వెళ్తేనే దొరుకుతాయి. వాటర్ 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 అంటే వాటర్లో చిన్నపిల్లలు ఆడుకోవడం, అక్కడే పక్కకు చెట్ల దగ్గర వంటలు చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇక్కడ మేము మామిడి చెట్ల కాడ దిగిన కాడ కూడా బాగుంది, మంచి చల్లగా ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మామిడి చెట్లు ఉన్నాయి. మళ్ళీ చుట్టూరు కంకవనం, కంకవనంతో మొత్తం అంటే ఒక ఇల్లు లాగుంది. మొత్తం చుట్టూరు తోట చుట్టూరు కంక చెట్లు, కంకవనం, దానిపైన మామిడి అంటే ఇట్లా మొత్తం ఎట్లా అంటే ఒక గుడిసెలాగా, గుడిసెలు ఉంటాయి కదా చుట్టూరు ఉండి అంత చల్లగా అంత బాగుందండి. తెలిసిన వాళ్ళు అక్కడికి వచ్చిండ్రైతే వెళ్ళొచ్చినాం. అక్కడనేమో అంత బాగుంది, ఇక్కడ కూడా చాలా బాగుంది. అసలు ఎండకు బయటకు వెళ్ళాలంటే ఫస్ట్ భయం అనిపించింది. తర్వాత అయితే వచ్చిన తర్వాత అసలు ఎంత చల్లగా ఉంది, ఎంత బాగుంది అనుకున్నాం. ఎండాకాలం బయటకు వెళ్ళాలంటే ఫస్ట్ భయపడతాం కదా, మేము కూడా అట్లనే భయపడ్డాం. కానీ ఇక్కడ మాత్రం చాలా చల్లగా అంటే చాలా చల్లగా ఉంది. పిల్లలు చూస్తున్నారు కదా, చెట్లు ఎక్కి <laughs> ఆడుతున్నారు. మా కోడల్ని ఫస్ట్ ఎక్కేయమంది, తర్వాత భయపడింది భయపడింది. మామిడి చెట్లకైతే మామిడికాయలు ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఆ మామిడికాయలను చూస్తే అంటేనే తినాలనిపించడు. అయితే ఎవరినైనా ఎక్కమంటే ఏమైనా అంటారేమో అనుకున్నారు. చూసేవారికి తీరిగ్గా పక్క చెట్లకైతే ఫుల్ మంది కోసుకుంటున్నారు, తింటున్నారు. అయ్యో వాళ్ళందరూ కోసుకుంటున్నారు కదా అని మా అన్నయ్యకి చెప్పంగానే మా అన్నయ్య ఆ చెట్టు ఎక్కి కోసిండు ఫ్రెండ్స్. బాగున్నాయి చెట్లకు కాయలు అయితే బాగున్నాయి, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మేము చిన్న ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. ఇక్కడ చెరువు చెరువు కానీ అవి గుండాలు గుండాలు అంటారు ఫ్రెండ్స్. గుండాలలో స్నానం అయితే ఎప్పుడు వచ్చినా కూడా స్నానం చేసేవాళ్ళం. చెరువు కట్టకి వెళ్ళే వాళ్ళం. మామిడి చెట్లు, వాటర్ అని అసలు మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు పిల్లలు ఏమైనా మొబైల్స్ పట్టుకొని తిరగడమే. మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు చూడండి మామిడి చెట్లు ఎక్కువ అంటే ఎంత భయపడుతున్నారు. మేమైతే ఊరంతా మాదే అన్నట్టు తిరిగేటోళ్ళం. అసలు మస్తు ఎంతైనా బాల్యం మళ్ళీ తిరిగి రాదు. అవన్నీ జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం తప్పితే. అట్లా మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్. మళ్ళీ మనం బయట వంట చేసుకొని తింటే ఇంటి దగ్గర ఎంత మంచిగా వండినా రాని టేస్ట్ చెట్ల దగ్గర చెట్లలోకి వెళ్ళి వంట చేసుకొని తింటే మాత్రం ఫుడ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫుడ్ అయితే ఆ రోజు చాలా బాగుండే, మంచిగా ఉంది. మళ్ళీ అందరితో అట్లా కలిసి తినడం, ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది. మా అల్లుడు చూడండి ఎట్లా భయపడుతున్నాడు దించమని. మా ఆయనతో అయితే మస్తు ఆడుకుంటాడు. మా మా ఆయన మా ఆయనకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. మా తమ్ముని కొడుకు అయితే అసలు ఇంకెంత ఆడతాడో, మామ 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 అని అసలు ఆయన దగ్గరనే ఉంటారు పిల్లలు, మంచిగా ఆడిపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక షార్ట్ వీడియో తీసాం ఫ్రెండ్స్. షార్ట్ వీడియో చాలా వైరల్ అయింది.
అంటే కర్రీ కర్రీ కొంచెం వేస్తే మా ఆయన ఇంకా కొంచెం వేయమని చెప్తే ఇంకా కొంచెం వేస్తాడు. వీడియోకి మాత్రం చాలా వ్యూస్ వచ్చాయండి. చాలా thank you అండి, thank you so much. అందరూ అదే అంటారు, అంటే మీ ఆయన రియల్గా అట్లనే చేస్తాడా అంటే నిజంగా అట్లనే చేస్తాడండి. అంటే నేను కూడా నా ప్లేట్లో ఎక్కువ కర్రీ పడింది అనుకో, మా ఆ ప్లేట్ మా ఆయనకి ఇచ్చేస్తా. ఇంట్లో కూడా చాలా బాగా చూసుకుంటాడు. అసలు మీకు ఎంత చెప్పినా తక్కువ, నాకు చెప్పాలని ఉంది కానీ చాలా వరకు అందరికీ తెలియదు కదా. అందరు కామెంట్ చేస్తూ ఉంటే నిజంగా అట్లా ఉంటారా, అట్లా ఉండరేమో, వీడియో కోసమేమో అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ నిజంగా చాలా బాగా చూసుకుంటాడు ఫ్రెండ్స్. మామిడికాయలు తినాలనిపిస్తుంది అన్న తర్వాత పాపం మా ఆయన కూడా అక్కడ పెద్ద పెద్ద గంటలు ఉంటాయి కదా వంట చేసేవి, వాటితో కొట్టిండు. అసలు రాలుతావేమో అంటే అస్సలు రాలుడలేదు. గాలి పెడితేనేమో ఫుల్ మామిడికాయలు రాలుతాయి. ఆ గంటతో ఎంత కొట్టినా కూడా అస్సలకే మామిడికాయలు రాలట్లేదు. ఇక లాస్ట్కి ఏం చేసిండు మా అన్నయ్య మెల్లిగా చెట్టు ఎక్కిండు, చెట్టు ఎక్కి మామిడికాయలు కోసిండు. కోసి అందరు మనిషికొకటి మనిషికొకటి తిన్నారు. చూసిండ్రా ఫ్రెండ్స్, పాము, రబ్బర్ పామును మా అబ్బాయి తీసుకొచ్చి మా అల్లుని మీద పడేస్తే కూడా వాడు భయపడతలేడు. అమ్మో నేనైతే అరిచి మొత్తుకునేదాన్నేమో, అస్సలు భయపడట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అదేంటి అని చూస్తున్నాడు. అంత ధైర్యం ఉండాలి నిజంగా పిల్లలకి. మా పాపనైతే అమ్మ వాడు భయపడలేదని నవ్వుతుంది. బాగా నైస్ అయితే ఎంత భయపడేదో. చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఆయనకి పాపం మా ఆయననైతే ఏమైనా చెట్టెక్కి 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 ఏమనుడే, తేపకూరచ్చి నన్ను ఎక్కించు అంటే నన్ను ఎక్కించు అని. మా అల్లుడు కూడా వెనకాల చూస్తున్నారు కదా చెట్టు ఎక్కించు అని. పిల్లలైతే ఈరోజు మొత్తం మంచిగా ఎంజాయ్ చేసిండ్రు ఫ్రెండ్స్. అట్లా సరదాగా ఒకరోజు బయటకు వస్తే పిల్లలకి ఎంజాయ్. కానీ చల్లగా ఉన్నది, ఎంత ఎండాకాలం అయినా కూడా వాతావరణం మాత్రం చాలా కూల్ కూల్గా ఉంది. పెళ్ళి పిల్లది అమ్మాయి వాళ్ళ ఊరు వచ్చేసి కౌటాల, చాలా దూరం అండి, కాగజ్ నగర్ దగ్గర. అంత దూరం అక్కడ కూడా చాలామంది గుర్తుపట్టారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అంటే వాళ్ళకు అంటే వాళ్ళ ప్రేమ, పల్లెటూరు వాళ్ళు ఉంటారు కదా, నిజంగా వాళ్ళ ప్రేమను చూస్తూ ఉంటే ఎంత సంతోషం అనిపించిందో. అక్కడ కూడా ఒక రీల్ చేశాను. అసలు గడ్డి కుప్ప ఉంటుంది కదా దానిపైన, దాన్ని ఎంత అసలు మేమైతే ఎగిరి దునికి అంగడి చేసినాం, అయినా కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయినరు. అంటే నిజంగా ఒక యూట్యూబర్ మా ఇంటికి వచ్చింది, ఇట్లా నిజంగా సరదాగా ఎంజాయ్ చేస్తుంది అని. వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ రమ్మంటున్నారు. అసలు దసరాకైతే చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా బతుకమ్మ మంచిగా ఆడతారు. అంటే వాళ్ళకి పొలాలు ఉన్నాయంట, వాగులు మంచిగా ఉంటాయి, అదంతా చూపిస్తాం, మా ఊరు చూపిస్తాం. మీరు ఒక టూ త్రీ డేస్ ఉండేటట్టు ఉంటే అట్లా వస్తే బాగుండు కదా, అప్పుడే ఇదే రోజు వచ్చిండ్రు ఇదే రోజు వెళ్తారా అని చాలా అసలు మాతోనే చాలాసేపు ఉన్నారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ వరకు అందరూ గుర్తుపట్టి రావడం, ఫొటోస్ తీసుకోవడం చాలా సంతోషం అనిపించింది. మామిడికాయలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే యాపిల్స్ అన్నా గ్రేప్స్ అన్నా ఇవి ఏం తిననండి. జామకాయలు, మామిడికాయలు, రేగాయలు అయితే చాలా ఇష్టం. మామిడికాయలు ఉప్పు కారం పెట్టుకొని తినడం అంటే కూడా చాలా ఇష్టం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ఎల్లారం వచ్చి ఈరోజు మేము చాలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎంతమంది వచ్చారు, ఎప్ అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకైతే కామెంట్ చేయండి. ఏ ఏ ఊరు నుంచి ఎల్లారంకి వస్తారో కూడా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. మామిడికాయలు అయితే తినిపిస్తున్నా, చాలా బాగున్నాయి, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. మా ఆయన అయితే వెళ్దాం ఇక అంటున్నాడు. నేనే మా ఆయనకు కొద్దిసేపు ఉందాం కొద్దిసేపు ఉందామని ఒక టూ అవర్స్ అయితే లాస్ట్కి ఆపిన. ఇంకా మా ఆయనేమో వెళ్దాం పద, బాగా చీకటి అవుతుంది ఇక, అప్పటికే సిక్స్ ఏమో అయింది, ఇక చీకటి అవుతుంది, ఇంకా మళ్ళీ చీకటి అవుతుంది వెళ్దాం పద అంటున్నాడు. మా అన్నయ్య మళ్ళీ చెట్టు ఎక్కుతున్నాడు. మామిడి చెట్ల మీద ఎర్ర చీమలు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొంచెం భయం వేసింది ఎక్కితే జాగ్రత్త ఎక్కమని. మా అన్నయ్యకైతే చెట్లు ఎక్కుడు బాగా అలవాటు. మా ఇంటి దగ్గర అయితే అల్లనేరేడు పండు చెట్టు ఉంటుంది, ఫుల్ పెద్దది, ఫుల్ పెద్ద పెద్ద పండ్లు ఉంటాయి. ఎక్కుతాడు మంచిగా ఫుల్ ఫుల్ కోస్తాడు, కేజీ రెండు కేజీలు మూడు కేజీలు అట్లా కోసి మంచిగా బుట్టలో పెట్టుకొని బయట గద్దె మీద కూర్చొని వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి పట్టేనే ఇస్తాడు ఫ్రీగా, ఇన్ని ఇస్తా ఉంటాడు. మా అన్నయ్యకి ఆ సంతోషం అంటే సీతాఫలాలు కోస్తాడు, పంచుతాడు, అన్నీ పంచుడు అంటే బాగా ఇష్టం. నిమ్మ చెట్లు ఉన్నాయి, సీతాఫలాలు ఉన్నాయి, అల్లనేరేడు పండ్లు ఉన్నాయి, మామిడికాయలు, జామకాయలు, ఇట్లా అన్ని చెట్లు ఉన్నాయి. అన్నీ కోస్తాడు, అందరికి పంచుతూ ఉంటాడు. నిజంగా అట్లా నిజంగా అట్లా పంచుతా అంటే కూడా ఎంత సంతోషంగా ఉంటుందో మనసుకు కూడా మంచిగా అనిపిస్తుంది. మేము వెళ్ళినా కూడా బాగా కోస్తాడు, అల్లనేరేడు పండ్లు కోస్తాడు, ఇస్తాడు. ఇక్కడ మంచిర్యాలకు కూడా తీసుకొచ్చి అందరికి నేను కూడా పంచుతూ ఉంటా. కరివేపాకు కూడా మనకు దొరకదు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కరివేపాకు కూడా తీసుకొచ్చి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మామిడికాయల సీజన్ అప్పుడు మామిడికాయలు తీసుకొచ్చి పంచుతూ ఉంటాం. అల్లనేరేడు పండ్లు అప్పుడు అల్లనేరేడు పండ్లు, దానిమ్మకాయలు, దానిమ్మకాయలు అంటున్నా, సీతాఫల పండ్లు, ఇట్లా ఏమేం అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏమేం పండ్లు పండితే అవన్నీ తీసుకొచ్చి పంచుతూ ఉంటాం. అట్లా పంచుతా ఉంటే ఆ సంతోషమే వేరు అసలు కాదా ఫ్రెండ్స్. మళ్ళీ మందు లేని పంట ఫ్రెష్, మనకు బయట అన్ని డబ్బులు పెట్టి కొన్నా కూడా అవి మందు వేసిన మందు వేసి పండించినవి.